అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. దాంట్లో భాగంగా కబీర్ యొక్క సందేశాలే మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి ఇంకొక ముఖ్యమైన సందేశం తెలుసుకుందాం. ఏంటంటే రాసుకొని చెప్తాను. ఎవరైతే కాశీలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉంటారో, స్వచ్ఛమైన గంగా జలాన్ని త్రాగుతూ ఉంటారో వారైనా సరే ఆత్మతత్వం తెలియకుండా ముక్తిని పొందలేరు. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఎవరైతే కాశీలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉంటారో, స్వచ్ఛమైన గంగా జలాన్ని త్రాగుతూ ఉంటారో వారైనా సరే ఆత్మతత్వం తెలియకుండా ముక్తిని పొందలేరు. ఇక్కడ ముందు మనం ఏం చేద్దామంటే తత్వం అన్న పదానికి అర్థం తెలుసుకుందాం. నిన్న సింధూర కూడా అడిగింది ఇదే, రాసుకొని చెప్తాను. తస్య భావ తస్య భావ తత్వ. ఏ స్వభావం లేకపోతే దాన్ని తత్వం అంటారు. లోకంలో దేన్ని తీసుకున్నా దానికి ఒక స్వభావం ఉంటుంది. ఏ వస్తువుని తీసుకున్నా దానికి ఒక స్వభావం ఉంటుంది. వేడి, చలన, ఇవన్నీ, పులుపు, తీపి, ఇలా ఏదో రకమైన స్వభావం. గట్టిగా ఉంది, మెత్తగా ఉంది, దూదిలా ఉంది, ఇలా ఏ స్వభావం లేకపోతే ఒక వస్తువు వస్తువుగా ఉండదు. ఏ స్వభావం లేకపోతే ఒక వస్తువు వస్తువుగా ఉండదు. దాన్నే తత్వం అంటారు. ఉదాహరణకు ఆత్మకు ఏ స్వభావం లేదు, అందుకే ఆత్మను తత్వదృష్టితో చూడాలి అంటారు. కావాలంటే మీరు ఆత్మకు సంబంధించి ఏదైనా చెప్పండి, ఏమి చెప్పగలరు? అంచేత ఆత్మను తత్వదృష్టితోటే చూడాలి. అందుకే ఇప్పుడు కబీర్ కూడా ఏమన్నారంటే, ఎవరైతే కాశీలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉంటారో, స్వచ్ఛమైన గంగాజలాన్ని త్రాగుతూ ఉంటారో వారైనా సరే ఆత్మతత్వం తెలియకుండా ముక్తిని పొందలేరు. అంటే ఇక్కడ ఎవరైనా సరే ఏమిటి ప్రధానము అంటే ఆత్మతత్వం గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ టాప్ ప్రయారిటీ దానికి ఇవ్వాలి. ఇప్పుడు మనమంతా అదే చేస్తున్నాం, ఆత్మతత్వం గురించే చెప్పుకుంటున్నాం, ఆత్మ గురించే చెప్పుకుంటున్నాం, ఆత్మజ్ఞానం గురించే చెప్పుకుంటున్నాం. ఆత్మ పూర్ణ సత్యం, పూర్ణ సత్యమే తత్వం, పూర్ణ సత్యమే తత్వం. యోగం అంటే పూర్ణత్వంతో కలవడం. ఇప్పుడు మనమందరూ చేసేది ఆ పనే, పూర్ణత్వంతో కలవడానికే మనం చేసే ప్రయత్నం. మనందరి అదృష్టం కొద్దీ Patriji గారు ఆ మార్గాన్ని చెప్పారు. బుద్ధుడు కనుక్కున్నాడు, Patriji గారు మనకి చెప్పారు శ్వాస మీద ధ్యాస అని. ఆ పనే చేస్తున్నాం రోజు మనం. అందుకే మనమంతా యోగులం, యోగాన్ని అభ్యసిస్తున్నాం కాబట్టే మనం యోగులం. వీడు ఎంత గొప్పవాడు, పూర్ణత్వంతో ఉండడానికి, పూర్ణ సత్యంతో ఉండడానికి, ఆత్మతత్వం తెలుసుకోవడానికి కావలసిన సాధన మనం పొందాం, మార్గం పొందాం. ఇంతకన్నా గొప్ప పని ఏమి లేదు. ప్రపంచంలో ఎవరు ఎన్ని మిరకిల్స్ చేసినా, ఎన్ని విజయాలు సాధించినా, ఎన్ని గొప్ప పనులు చేసినా ఇంతకు మించింది లేదు. నువ్వు కాశీలో ఇల్లు కట్టుకుని ఉండు, రోజు గంగా జలాన్ని తాగు, నీకు ముక్తి రాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా జాగ్రత్తగా వినండి మీరు ఇవన్నీ కూడా. ఇప్పుడు చాలామందికి ఒక అభిప్రాయం ఉంది, మనం చేయలేని పని ఎవడైనా చేస్తే వాడు ఎంతో గొప్పవాడైపోయాడు అనుకుంటాం. ఆ మధ్య సన్ స్వామీజీ అని ఒక ఆయన వచ్చాడు. ఆయన ఆహారం తీసుకోడు, సూర్యరశ్మి తింటాడు. ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు. ఆయన వెనకాల పడ్డారు, ఫోటోలు తీయించుకున్నారు, అన్నీ చేశారు. కొన్ని క్లాసులు కూడా పిలిచారు జనం, కాళ్ళ మీద పడ్డారు, అన్నీ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆయన అడ్రస్ లేడు. ఒకసారి హైదరాబాదులో ఈ యోగులు, గొప్ప గొప్ప యోగులు అందరినీ ఇన్వైట్ చేసి ఒక స్పెషల్ క్లాస్ ఒకటి పెట్టారు. ఆ క్లాస్కి Patriji గారు వెళ్ళారు, నేను వెళ్ళాను. అక్కడ వచ్చిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా వచ్చారు. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క గొప్ప మిరకలు చూపిస్తున్నారు. ఒకడు ఆ తాళం చేయిని ఇలా పట్టుకుని తీక్షణంగా చూస్తే తాళం చేయి వంగిపోయింది. ఒకడు ఒక పుల్ల పట్టుకుని దానికి అగ్ని పుట్టించాడు, చూస్తుంటే మతిపోతుంది. ఆహా, ఎంత గొప్పవాళ్ళు వీళ్ళు, ఎంత అద్భుతం చేస్తున్నారు అని చెప్పి పోయి మూడో నాలుగో చేశాక, కొన్ని మిరకల్స్ కొంతమంది చేశాక Patriji గారు వెళ్ళొస్తానని చెప్పి లేచి బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళిపోయారు. నేను ఆయన వెనకాల వెళ్ళాను. నేను ఆలోచించాను, ఏంటి ఇంతంత గొప్ప గొప్ప వాళ్ళంతా వస్తే ఆయన లేచి వెళ్ళిపోయారేంటి అని. నాకు అప్పుడు స్వామి రామ, హిమాలయ గురువులు స్వామి రామ, అది కూడా ఆ పుస్తకం చదవండి, హిమాలయ గురువులతో సహజీవనం, అది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా చదవాలి అవన్నీ మీరు. ఆయన ఆయన గురువు రామ గురువు, ఆయన దగ్గర ఉన్నాయన్నీ నేర్చుకున్నాక ఆ హిమాలయాల్లో ఉండేటువంటి గొప్ప గొప్ప గురువుల దగ్గర పంపించాడు ఆయన్ని. అవి చూశాక వాళ్ళు చేసేటువంటి ఆ మిరకిల్స్ చూస్తూ ఉంటే రామగారికి ఆశ్చర్యం వేసింది. ఒకడు చీమని కట్ చేసి సగానికి మళ్ళా రెండు కలిపేశాడు. ఎక్కడో ఇంకో గురువు ఎక్కడో ఉన్న పుస్తకాన్ని తెప్పించాడు. ఇలా ఆశ్చర్యం గొలిపేవన్నీ అటువంటి వాళ్ళందరి దగ్గర పంపించాడు ఆయన. ఒక్కోసారి రామ కోపం కూడా వచ్చింది, వాళ్ళకి అవన్నీ తెలుసు, మా గురువు గారు మీరు నాకెందుకు చెప్పలేదు అంటాడు. అప్పుడు ఆయన ఏమనేవాడంటే, ఆయన ఏం చెప్పాడంటే ఆయనకి, నువ్వు పని చేయి, ఆయన దగ్గరికి వెళ్ళి ఆ విద్య నేర్చుకోవడానికి వాళ్ళ జీవితంలో ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఒక్కసారి కనుక్కురా అంటాడు.
కొంతమంది ఇరవై సంవత్సరాలని, కొంతమంది పాతిక సంవత్సరాలని ఇలా చెప్పారు. అప్పుడు చెప్పారు ఆయన, ఏమయ్యా, ఒక నిప్పు పుట్టించడానికి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల జీవితాన్ని వెచ్చిస్తే ఆడు నిప్పు పుట్టించాడు. ఎందుకు ఇంత ఇరవై ఐదు సంవత్సరాల జీవితాన్ని వేస్ట్ చేశారు? ఓ అగ్గిపెట్టి దగ్గర ఉంచుకుంటే సరిపోదా అన్నాడు ఆయన. మతి లేదు ఈయన. ఆ తాళం వంచడానికి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టపడవలసి వచ్చింది? ఓ పట్టకాడ చేతిలో పెట్టుకుంటే వంచేయచ్చు కదా, వాడు పదిహేను ఇరవై సంవత్సరాలు వృధా చేయాలా? సూర్యరశ్మిని తినడానికి ఎన్ని సంవత్సరాలు వాడి జీవితాన్ని వెచ్చించారండి? శరీరం ఉంచడా ఉండడానికి ఏ ఆహారం తీసుకున్నా సరిపోతుంది. ఇన్ని పనులు చేసినా వాళ్ళు ముక్తి పొందగలరా? వాళ్ళకి ఆత్మతత్వం తెలుస్తుందా? ఇప్పుడు కబీర్ చెప్పిన దాంట్లో ఎంత లోతు మీనింగ్ ఉందండి. మీరు ఊరికే తేలిగ్గా చదివేసి పక్కన పడేస్తారు. ఎంత గొప్ప పాయింట్ అది. దాని నుంచి మీరు ఎంత ఆలోచించవచ్చు, ఎన్ని తెలుసుకోవచ్చు. ఎవరైతే కాశీలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉంటారో, స్వచ్ఛమైన గంగాజలాన్ని త్రాగుతూ ఉంటారో వారైనా సరే ఆత్మతత్వం తెలియకుండా ముక్తిని పొందలేరు అన్నాడు ఆయన. చాలామంది కాశీ వెళ్తే పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటారు. గంగాజలం తాగితే ఇంకేముంది, పాపాలన్నీ పోతాయంటారు. ఇప్పుడు గంగలో మునిగి వచ్చారు అందరూ, మా రజనీతో సహా. ముక్తి వచ్చేసినట్టుంది ఈవిడికి. మనం ఒక్కళ్ళమే దురదృష్టవంతులు, ఆవిడొక్కతే తెలివైంది. ఇంకేం అక్కర్లేదు, మన క్లాస్ కూడా అక్కర్లేదు, ఆవిడ భీమవరం రావక్కర్లేదు. సర్వ పాపాలు పోయినాయి, మోక్షమే వచ్చేసింది. పది కిలోమీటర్లు నడిచి వెళ్ళేసరికి బస్సు దిగి స్వర్గం కనిపించింది ఆవిడకి.
మీరంతా తెలివి తక్కువ, ఆవిడ తెలివైంది, తేలికైన మార్గం ఆవిడ కనుక్కుంది. ఇలా బుర్రలు ఏం పని చేస్తాయో అర్థం కాదు. పది కిలోమీటర్లు నడిచి వెళ్ళారే, రైలు ఎక్కి భీమవరం రమ్మంటే చచ్చిపోతున్నారు. హాయిగా అక్కడ పడుకుంటే పొద్దున్న ఇక్కడ లేస్తున్నారు. నరక సరదాగా ఉంటే భీమవరం నడిచిరండి అమ్మ, శ్రద్ధ తీరిపోద్ది, పుణ్యం వస్తుంది. ఎక్కడోళ్ళమ్మా మీరు అనుకున్నాను. రజనీ బాగా భీమవరం వెళ్ళి ఎంతో జ్ఞానం సంపాదించుకుంది. ఎందుకు ఈ పాటలు అత్తమాను భీమవరం వెళ్ళడం, ఒక్క దెబ్బతో మోక్షం పొందేయచ్చు, తేలికైన మార్గం కనుక్కుంది. నేను ఆయన ఎవడో నాగభూషణం అనస్థీషియా అంట, కొత్త ఏదో కనిపెట్టాడు. పుస్తకాలు పుస్తకాలన్నీ చదివేసి Patriji పుస్తకాలు పక్కన అడేసి ఆవిడేదో కొన్ని విద్యలు చూపించింది, అదేదో గొప్పదన్నట్లు అదే తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళు కొన్ని వందలు కాదు, వేల కాదు, లక్షల మంది ఉన్నారు. రకరకాలైనటువంటి నైపుణ్యాలు సంపాదించిన వాళ్ళు. ఆఖరికి నేను చెప్తున్నాను, మన సొసైటీలో నేను గత జన్మలు చూసుకున్నాను, నా మూడో కన్ను తెరుచుకుంది, నేను సూక్ష్మ శరీర యానం చేశాను, నేను ఆయనతో మాట్లాడాను, ఈయనతో మాట్లాడాను, ఆయన పిలిస్తే ఆయన వచ్చేసాడు, ఈయన పిలిస్తే ఈయన వచ్చేసాడు. వీళ్ళేమీ మోక్షాన్ని పొందినట్టు కాదు, జీవిత లక్ష్యాన్ని సాధించినట్టు కాదు. ఎన్నున్నా కూడా పూర్ణ సత్యాన్ని తెలుసుకుని పూర్ణత్వంతో కలవడమే మోక్షం. ఆత్మతత్వాన్ని తెలుసుకుంటేనే ముక్తి పొందుతారు, గుర్తెట్టుకోండి. మిగతావన్నీ దిగదుడిపే. ఎంత స్పష్టంగా చెప్పాడు కబీర్ కంటే గొప్ప వీళ్ళు. ఆ పుస్తకాలు చదవకపోతే వేస్ట్ అన్నాడు నాగభూషణం. అటు చదివాడు, అర్థం కాలేదు, ఏం చెప్పాడు ఆవిడకి అర్థం కాల.
Patriji గారు విముక్తాత్మ అంటాడు, పూర్ణాత్మ అయిన పత్రి గారిని. పత్రి గారితో సమానం ఆవిడ ఆవిడని ఆవిడ కొన్ని ఉండొచ్చు. అలాంటి గొప్ప గొప్ప పనులు చేసే వాళ్ళని చూసి పత్రి గారు రెండో మూడో చూసి బయటకు పోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? ఎందుకు ఇవన్నీ నేను ఏంటి వీటి వల్ల ఉపయోగం? నేను ఖచ్చితంగా చెప్తున్నాను, Patriji గారు ఇలాంటి విద్యలు సంపాదించుకోమని ఏమి చెప్పలా. ఆత్మ ఎంత గొప్పది, ఇటువంటి ఆత్మతత్వం తెలుసుకోకుండా, ఆ జ్ఞానం పొందకుండా, ఆ పూర్ణత్వంతో కలవకుండా మోక్షం ఎలా వస్తుంది? ముక్తి ఎలా వస్తుంది? లక్ష్యాన్ని ఎలా నెరవేర్చుకుంటారు? మన సొసైటీలో కూడా ఎన్నో రకాలైనటువంటి జ్ఞానాలు ఉన్నాయి. అవన్నీ కోరికలు తీర్చేవే కానీ మోక్షాన్ని ఇచ్చేవి కావు. అటువంటిదే మనం ఇప్పుడు చేస్తున్నాం. విచిత్రం ఏంటంటే మీరు చేసే దాని గొప్పతనం మీకు తెలియట్లేదు. ఎంతసేపు దూరపు కొండలు నునుపు, పొరుగింటి పుల్లకూర రుచి. వీడి పిల్ల అంత మంచిదైనా పక్కోడి పిల్లమే మంచిది వీడికి. ఇలాంటి పిచ్చి భావనలో ఉంటారు ఒక్కొక్కడు. తాను చేసేది ఎంత గొప్పది అని గ్రహించలేకపోతున్నారు. అసలు ఈ పాటికే గ్రహించాలి. ఇన్ని విషయాలు మనం చెప్తున్నాము అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా చెప్పగలుగుతున్నారు? ఆలోచించాలి కదా. ఇదే విషయం ఎందుకు రిపీట్ చేస్తున్నాం? ఒకసారి కాకపోయినా ఇంకోసారి, ఇంకోసారి కాకపోయినా మీరు అర్థం చేసుకుంటారు. గొప్ప మార్గంలోకి వచ్చారు, కొంచెం శ్రద్ధ పెట్టండి, బద్దకించకండి. మీరేదో బేమరు వచ్చేస్తే నాకేదో కలిసి వస్తుంది అనుకుంటారు మీరు. సరే, ఎంతసేపు బాహ్యంగా ఆలోచించడం అలవాటైంది కాబట్టి అక్కడికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంటాం. సౌకర్యాల మీద కాదు, చెప్పే జ్ఞానం మీద, చెప్పే విషయాల మీద దృష్టి పెట్టాలి.
ఇంత అవకాశం దొరకదని చెప్తున్నాను నేను. వెళ్ళండి, కావాలంటే నార్త్ వెళ్తారో, ఎక్కడికి వెళ్తారో, ఏ దేశానికి వెళ్తారో వెళ్ళండి, అధ్యయనం చేయండి, నెలగా సంవత్సరాలు, చివరికి మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. అంచేత చాలా అద్భుతమైనటువంటి సందేశం అండి. ఈ సందేశంలో సమస్తము ఇముడి ఉన్నట్టుంది. ఎవరైతే కాశీలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉంటారో, స్వచ్ఛమైన గంగాజలాన్ని త్రాగుతూ ఉంటారో వారైనా సరే ఆత్మతత్వం తెలియకుండా ముక్తిని పొందలేరు. వీలైతే రేపో ఎల్లుండో మనమందరం కైవారం వెళ్ళాం. కైవారం తాతయ్య గారు ఇచ్చినటువంటి సందేశం ఇదే తెలియపరుస్తూ ఉంటుంది మనకి. అది కూడా తెలుసుకుందాం రేపో ఎల్లుండో. ఈ అర్థం చేసుకోండి చాలు, ఇంకేం అక్కల. మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.